తమిళ చిత్ర పరిశ్రమలో విషాదం చోటు చేసుకుంది. ప్రముఖ నిర్మాత ఢిల్లీ బాబు మృతి చెందాడు. ప్రస్తుతం ఇందుకు సంబంధించిన విషయాలు కాస్త సోషల్ మీడియాలో వైరల్గా మారుతున్నాయి. అయితే మరి తను కొన్ని నెలలుగా అనారోగ్యంతో బాధపడుతున్న ఆయన ట్రీట్మెంట్ పొందుతూ ఈరోజు ఉదయం మృతి చెందారు. ఆయన మృతిపై తమిళ సినీ ప్రముఖులు తీవ్ర దిగ్భ్రాంతి వ్యక్తం చేస్తున్నారు. ప్రస్తుతం ఇందుకు సంబంధించిన విషయాలు కాస్త సోషల్ మీడియాలో వైరల్గా మారుతున్నాయి. కాగా ఆయన రాక్షసన్, ఓ my God, bachelor వంటి బ్లాక్ బస్టర్ మూవీస్లను నిర్మించారు. యాక్సెస్ ఫిల్మ్ ఫ్యాక్టరీ బ్యానర్లో ఆయన నిర్మించిన మిరల్, మరతకమణి తెలుగులోనూ విడుదలయ్యాయి. అయితే ఇలాంటి చిత్రాలను చేసిన ఢిల్లీ బాబు గారు మరణించడం ద్వారా తమిళ చిత్ర పరిశ్రమలోని ఇక ప్రముఖులందరూ ఇక తనకు నివాళులు అర్పిస్తున్నారు. ప్రస్తుతం ఇందుకు సంబంధించిన విషయాలు కాస్త సోషల్ మీడియాలో వైరల్గా మారుతున్నాయి. ఇక ఢిల్లీ బాబు గారి మరణం తర్వాత తన కుటుంబ సభ్యులు, తన శ్రేయోభిలాషులు ఇక ఒక్కొక్కరు ఎంతో దుఃఖంతో ఇక తనను గుర్తు చేసుకుంటూ కన్నీరు పెట్టుకున్నట్టు తెలుస్తుంది. ప్రస్తుతం ఇందుకు సంబంధించిన విషయాలు కాస్త సోషల్ మీడియాలో వైరల్గా మారుతున్నాయి.